నారా లోకేష్ గారికి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు అనేక పార్టీలు ఉన్నాయి ఈ దేశంలో. కొందరు కొన్ని పార్టీలు నాయకులు నడుపుతున్నారు, కొన్ని పార్టీలు వ్యవస్థలు నడుపుతున్నాయి. కార్యకర్తలు నడుపుతున్న ఏకైక పార్టీ మన తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజు కార్యకర్తలకు పెద్దపీట వేస్తూ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఎప్పుడూ కార్యకర్తల సంక్షేమం కోసమే, కార్యకర్తల బాగోగుల కోసమే, కార్యకర్తల యోగక్షేమాల గురించే ఆలోచిస్తున్న నాయకత్వం మన నాయకత్వం. కార్యకర్తకు కష్టం వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏమొచ్చినా నేనున్నానంటూ ఒక తండ్రిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక బిడ్డగా మన అధినేత, మన యువనేత మనకు అండగా ఎప్పుడూ ఉన్నారు. ఈరోజు గత 5 సంవత్సరాల్లో కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారు, చంపబడ్డారు, వేధించబడ్డారు, జైలు పాలయ్యారు, లాస్ట్కు ఊర్లు వదిలి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఆ రోజు ఈ రోజు ఎప్పుడు మనకు అండగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఉండడమే కాదు, ఆర్థికంగా, వైద్యపరంగా, విద్యాపరంగా, సామాజికంగా అనేక విధాలుగా అండగా ఉంటూ ఒక పక్క ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మన బిడ్డలను చదివిస్తూ, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలను పిలిచి ఆయన ఇబ్బందుల్లో ఉన్న, పార్టీ ఇబ్బందుల్లో ఉన్న, మా జిల్లాలో ఒక మాట ఉంది, నారా చంద్రబాబు నాయుడు గారికి చేయికి వెముక లేదని. చేయికి వెముక లేదంటే ఎంత తోచితే అంత. కార్యకర్త కష్టంలో ఉన్నాడంటే ఆదుకోవడమే ఆయనకి తెలుసు, వేరేది ఏమీ తెలియదు. అలాంటి నాయకత్వం మన నాయకత్వం. అలాంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం. మన యువనేత నారా లోకేష్ గారు కోటి సభ్యత్వాలు చేయించారు. నేను పాదయాత్రలో నారా లోకేష్ గారు వెంట, సార్ వెంట అడుగులో అడుగు వేశా. ఆ రోజు